నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖానాపురం మండలంలో ఏర్పాటు చేసిన మైబాద్ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం ఖానాపురం మండలంలోని రంగారెడ్డి ఫంక్షన్ హాల్లో ఖానాపురం మండల అధ్యక్షుడు శాఖమూరి హరిబాబు సభ అధ్యక్షతన వహించగా, నెక్కొండ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఎడ్ల జగన్మోహన్ రెడ్డి సభ స్పీకర్గా మాట్లాడుతూ ఎంపీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ ఖానాపూర్ మండలంలో అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి పాల్గొన్నారు.
హరిబాబు గారికి ఈరోజు ఖానాపూర్ మండలంలో అన్ని గ్రామాల నుంచి ఇందిరమ్మ పాలన రావాలి, ఇందిరమ్మ పాలన రావాలి అంటే కేంద్రంలో మళ్ళీ బలరాం గారి చేతి గుర్తుకి ఓటేయాలని చెప్పి మరి వేలాది మంది మీరందరూ కూడా వచ్చి ఈరోజు మరి బలరాం గారికి చేతి గుర్తుకు ఓటేపిస్తాం, ఓటేస్తాం, గెలిపిస్తాం, ఇందిరమ్మ పాలన తెచ్చుకుంటాం. రాష్ట్రం నుంచి ఏ విధమైన సహకారం అందింది, ఏ విధమైన సంక్షేమం అందిందని చెప్పి అన్ని కూడా వివరించడం జరిగింది. మరి స్థానికంగా మన యొక్క మండలంలో అదే ఏదైతే రైతులకు కానీ, రైతు కూలీలకు కానీ, మహిళలకు కానీ, విద్యార్థులకు కానీ, వికలాంగులకి, వయోవృద్ధులకి అందరికీ కూడా పూర్తి స్థాయిలో మన యొక్క ఎమ్మెల్యే ఎన్నికల ముందు ఆరు గ్యారంటీ పథకాలను మీ అందరు కూడా చెప్పడం జరిగింది. అందులో కొన్ని కార్యక్రమాలన్నీ కూడా అమలు చేశాం. మరి ఏదైతే రైతులకు రుణమాఫీ కానీ, మరి గృహలక్ష్మిలో మీకు వచ్చే మహాలక్ష్మి పథకంలో మహిళా సోదరులందరికీ రెండు వేల ఐదు వందలు వచ్చే కార్యక్రమం ఏదైతే కేసీఆర్ అప్పులు తెచ్చి జీతాలు ఇవ్వని పరిస్థితుల్లో ఇవన్నీ కూడా అమలు చేస్తున్న నేపథ్యంలో కొంత జాప్యం జరిగింది తప్ప ఏ ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పిన ఎన్నికల హామీలో అన్ని కూడా అమలు చేస్తాం. ఈ ఐదు సంవత్సరాల్లో మీ యొక్క విశ్వాసాన్ని ఉమ్మ చేయకుండా మీ అందరికీ మహిళా సోదరి వాళ్ళందరికీ రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఒక్క కుటుంబ యజమానికి ఇస్తాము, అందిస్తామని చెప్పి మీ అందరూ కూడా మనం చేస్తా ఉన్నాం. రైతు సోదరులకి రెండు లక్షల రూపాయలు అప్పులు మేము మాఫీ చేస్తామన్నాం. ఈ రెండు లక్షల రూపాయల కంటే ముందు రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు కూడా దేశవ్యాప్తంగా అప్పులు మాఫీ చేసే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ పాలనలో జరిగింది తప్ప ఈ కేసీఆర్ ఆ రోజు లేదని చెప్పి మీ అందరూ కూడా మనం చేస్తా ఉన్నాం. అప్పులు మాఫీ చేస్తూ పాటు సకాలంలో ఏదైతే బ్యాంకుల్లో రుణం సకాలంలో చెల్లించిన వారికి వడ్డీ కూడా రిబేట్ ఇచ్చాం. వడ్డీ ఏదైతే వడ్డీ కూడా మాఫీ చేశాం. కాబట్టి మీ అందరికీ రెండు లక్షల రూపాయలు ఏదైతే అప్పులు మాఫీ చేస్తాం, ఆదుకుంటాం, తప్పకుండా అమలు చేస్తాం పంద్ర ఆగస్టు లోపని చెప్పి మరోసారి మీ అందరికి కూడా గుర్తు చేస్తా ఉన్నాం, తెలియజేస్తా ఉన్నాం. దీంతో పాటు మరి కేంద్రంలో ఇప్పుడు మన బలరాం నాయక్ గారు మరి గెలుస్తా ఉన్నారు. మీ యొక్క అందరి సహకారంతో ఆరు తెలుగులో చేర్పించింది అమ్మ ఇందిరమ్మ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు చేర్పిస్తే ఈయన గారు వచ్చారు, కేసీఆర్ వచ్చి ఏదైతే ఇందిరమ్మ చేర్పించింది. కానీ మీ జనాభా ప్రాతిపదిక పైన పది శాతం నుంచి పైన పదకొండు శాతం గిరిజనులు ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో పదకొండు పర్సెంట్ గిరిజనులకి గిరిజన రిజర్వేషన్ కల్పిస్తామన్నారు. పది సంవత్సరాలు ఎక్కడ కూడా అవకాశం కల్పించలే, మోసపోయినారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా గిరిజనులకి ఏది కూడా ఇచ్చింది అమ్మ సోనియమ్మ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి మొన్నటి వరకు కూడా మనం అందించాం. మరి కేంద్రంలో రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు మన యొక్క ఇందిరమ్మ పాలనలో ఏదైతే కేంద్రంలో ఉండబడే హక్కు చట్టాన్ని మార్పించి ఏదైతే పోడు భూములకి బీడు భూములకి అందరికీ కూడా కేంద్రంలో చట్టాన్ని తీసుకొని వచ్చి మీ అందరికీ పోడు భూములకి బీడు భూములకి హక్కు పత్రాలు ఇచ్చాం. మళ్ళీ హక్కు పత్రాలు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఒక్క హక్కు పత్రం కూడా రాలే. బావి తవ్వుదామంటే, పూడిక తీద్దామంటే, కరెంటు పెడదామంటే ఏ ఒక్కరు కూడా సహకారం అందించలే, కేసులు పెట్టినారు. మళ్ళీ మనం వచ్చిన తర్వాత పూడిక తీసేది కానీ, బావులు తవ్వేది కానీ, మరి పట్టా సర్టిఫికెట్ ఇచ్చేది మనం ఆ రోజు ఇస్తామన్నాం. అన్ని కూడా అమలు చేస్తాం. మీ అందరికీ ఏదైతే ఆ యొక్క కేంద్రంలో ఇచ్చిన అవకాశంతో మీకు హక్కు పత్రాలు ఇస్తే ఈ యొక్క మండలంలో ఏదైతే ఖానాపూర్ మండలంలో పట్టాలు లేక ఆయన ఇచ్చిన ఏదైతే రైతు బంధు కూడా రాలే, మీరు ధర్నా చేసినారు, రాస్తారోకో చేసినారు. ఏదైతే తుపాకీ రాములు అక్కడుంటే ఇక్కడ ఒక తుపాకీ రాములు వచ్చిండ్రు. మనం ధర్నా చేస్తే మూడు రోజుల్లో, నాలుగు రోజుల్లో, ఐదు రోజుల్లో పట్టాలు ఇస్తారని చెప్పినారు. ఒక్క పట్టా కూడా రాలే. ఆ యొక్క పట్టా రాకపోవడంతో మీకు ఏదైతే రైతులకి గ్రామీణ బ్యాంకులో కానీ, వాణిజ్య బ్యాంకులో కానీ, సహకార బ్యాంకులో కూడా అప్పు వచ్చే అవకాశం లేదు, రాలేదు. మళ్ళీ మీ అందరికి కూడా హక్కు పత్రాలు ఇస్తామన్నాం. ఈ యొక్క ఎలక్షన్ కాగానే బలరామ నాయక్ గారు మరి చేతి గుర్తు మీద యాభై వేల ఓట్ల మెజార్టీతో మీరు గెలిపిస్తామని చెప్పి ఇప్పుడు మీరు అందరూ కూడా హామీ ఇచ్చినారు. కాబట్టి మళ్ళీ మేము గ్రామాలకు వస్తాం, హక్కు పత్రాలు ఇస్తాం. మీ అందరికీ రెండు వేల ఐదు వందల రూపాయల మహిళకి ఏదైతే హక్కు పత్రాలతో పాటు ఆ యొక్క మహిళా సంఘాలకి మహిళలందరికీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్రం నుంచి మరి కేంద్రం నుంచి ప్రతి మహిళకి లక్ష రూపాయలు నగదు ఇచ్చే కార్యక్రమం కూడా ఈ రోజు ఐదు గ్యారెంటీలో చేర్చబడ్డది. మహిళా సోదరులందరూ కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఏదైతే ఈరోజు నాలుగు మాసాలైంది, నాలుగు మాసాలైతే అన్ని కార్యక్రమాలు అమలు చేస్తున్న నేపథ్యంలో ఈయన గారు ఆరు లక్షల నుంచి ఏడు లక్షల రూపాయల అప్పులు తెచ్చి ప్రభుత్వ యంత్రాంగానికి సకాలంలో జీతీయని దుస్థితిలో ఉండా కూడా ఈరోజు సకాలంలో జీతాలు ఇస్తూ, మిగిలిన అప్పులన్నీ కూడా చెల్లిస్తూ, మిగిలిన పెన్షన్లన్నీ కూడా ఇస్తూ ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. చేస్తా ఉంటే రెండు వేల పద్దెనిమిదిలో అప్పులు మాఫీ అన్నాడు, అప్పులు మాఫీ చేయలే. కానీ యాభై వేల రూపాయల వరకు అప్పులు మాఫీ జరిగినాయి. అయినా మనము ఆ యొక్క అప్పు కానీ ఈ మధ్యలో తీసుకున్న అప్పు కానీ అబద్ధ మాటలు మీరు వినాల్సిన అవసరం లేదు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టోలో చెప్పావు, ఎన్ని ఇబ్బందులైనా కూడా అప్పులు మాఫీ చేస్తాం, రైతన్నల అప్పులు మాఫీ చేసి ఆదుకుంటామని చెప్పి మీ అందరూ కూడా మనం చేస్తా ఉన్నాం. అంతేకాకుండా కేంద్రం నుంచి ఆ రోజు ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చాం, మరి ఇందిరమ్మ ఇల్లు ఇస్తే ఈయన గారు ఇస్తామన్నాడు, ఇందిరమ్మ ఇల్లు లేదు, ఇల్లు స్థలం లేదు. ఈ రోజు కేంద్రం నుంచి బలరాం గారి ఏదైతే రేపు మన ఎంపీగా మరి మంత్రిగా అయిన తర్వాత కేంద్రం నుంచి ఇల్లు, మరి రాష్ట్రం నుంచి ఇల్లు, గిరిజనులకి ఆరు లక్షలు, హరిజనులకి ఆరు లక్షలు, బీసీలకి ఐదు లక్షల రూపాయల ఇల్లు ఇచ్చి అందరూ కూడా ఇల్లు అవకాశం కల్పిస్తాం, ఇల్లు నిర్మాణం చేస్తాం. ఎక్కడ కూడా ఆగేది లేదు. ఈ యొక్క జంగాలు ఏదైతే అడుక్కుంటా ఉంటే కుక్కలు మొరిగినట్టే తప్ప వీళ్ళు మొరుగుతే ఎక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోయేది లేదు, దిగిపోయేది లేదు. ఇప్పుడు మన వాళ్ళు చెప్పినట్టుగా తరతరాలు మీ యొక్క విశ్వాసంతో మద్దతుతో మరి పది కాలాల పాటు కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో మరి ఈ రోజు వస్తా ఉంది, రాష్ట్రంలో అవకాశం కల్పించినారు, అందరూ కూడా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దీంతో పాటు ఏదైతే చదువుకున్న పిల్లలందరికీ కూడా లక్ష రూపాయలు అందరూ కూడా ఏదైతే కేంద్రం నుంచి ఇచ్చే కార్యక్రమాన్ని ఈ రోజు చేతు గుర్తు పైన గెలుస్తున్న మన బలరాం గారి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనవి చేస్తా ఉన్నాం. రుణమాఫీ ఇంతకుముందే చెప్పాం. రుణమాఫీతో పాటు ఈరోజు పంటలు పండించాం. పంటలు పండిస్తే ఏదైతే కింటాకి పది కిలోలు, బస్తాకి నాలుగు కిలోలు. ఈ రాష్ట్రంలో డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ రోజు కూడా అన్ని కిలోలు సరుకు రాలే, మద్దతు రాలే. మద్దతు ధర ఇప్పించి స్వామినాథన్ ఏదైతే దేశంలో చాలా గొప్ప వ్యక్తి స్వామినాథన్ కమిషన్ ఏదైతే సిఫారసు మేరకు అప్పులు మాఫీ కానీ, రైతు పండించిన మద్దతు ధర ఇవ్వడం కానీ కమిషన్ వేసి రైతన్నలకు ఆదుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అంతేకాకుండా కేంద్రంలో ఏదైతే జాతీయ స్థాయిలో ఏదైతే ఆ రోజు ఉపాధి పనులుండే ఉపాధి పనులుంటే ఏదైతే ప్రభుత్వం ఉన్నా వాళ్ళే పనిచేసుకునేదే తప్ప దీన్ని చట్టాన్ని తీసుకొని వచ్చింది మనము. రెండు వేల ఆరులో ఈ యొక్క ఉపాధి హామీ చట్టాన్ని తీసుకొని వచ్చి హక్కు కల్పించాం. ఈ రోజు ఆ యొక్క హక్కుకి మళ్ళీ మన యొక్క గ్రామాల్లో పనిచేసే రాష్ట్రంలో ఆ రోజు చెప్పిన మద్దతుతో పాటు మరి కేంద్రం నుంచి కూడా నాలుగు వందల రూపాయల చొప్పున ఇచ్చే అవకాశం మరి ఏదైతే జూన్ ప్రభుత్వం రాగానే జూలై ఆగస్టు నుంచి అమలు చేసే కార్యక్రమాన్ని కూడా చేయబోతా ఉన్నాం. ఈ ఆరు గ్యారెంటీల్లో ఇది మూడోదని చెప్పి మీ అందరూ కూడా మనవి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా మహిళలకి రుణమాఫీ, లక్ష రూపాయల అప్పు అందరూ కూడా అవకాశం కల్పిస్తూ ఉద్యోగాలు ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు. ఏదో తెలంగాణ రాష్ట్రం వస్తే ఉపాధి ఉద్యోగం వస్తుందని చెప్పి ఆశించినారు. కానీ ఉద్యోగాల కొరకు కులాల వారీగా జనాభా ప్రతిపదికన మీ అందరికీ కూడా రిజర్వేషన్ కల్పించి జనాభా ప్రాతిపదిక పైన ఉద్యోగం కూడా హక్కు కల్పించే కార్యక్రమాన్ని ఇందులో ఏర్పాటు చేశామని చెప్పి మీ అందరూ కూడా మనం చేస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఇన్ని కార్యక్రమాలు అందించి ఈ పేద ప్రజలకి ఏదైతే అభివృద్ధి సంక్షేమం చేయడమే ఇందిరమ్మ పాలన కాంగ్రెస్ పార్టీ ధ్యేయం తప్ప వేరే కాదని చెప్పి మీ అందరూ కూడా మనవి చేస్తూ, ఏదైతే పాకాల రైతులకి ఏదైతే రైతులకి ఈ రోజు ఏదైతే పంట పండించే వరి ధాన్యానికి ఎటువంటి తరుగు లేకుండా ఈ యాసంగి పంటలో అందరికీ కూడా ఇబ్బంది లేకుండా కొనుగోలు చేస్తాం, రైతులకు ఏదైతే అన్యాయం జరగకుండా చూస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ఈ పాకాల రైతులకి కాలువలు పూర్తి స్థాయిలో మరమ్మతు చేసి శాశ్వత పరిష్కారాన్ని ఏదైతే ఏర్పాటు చేసి చివరి ఆయకట్టు వరకు నీళ్లు అందించి రైతన్నలు కూడా ఆదుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనం చేస్తా ఉన్నాం. కాబట్టి గతంలో కానీ ఈ రోజు కానీ చేసేదంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ తప్ప ఈ యొక్క బ్రోకర్లతో కాదు, మీ అందరికి తెలుసు. కాబట్టి మోసపోకుండా మరీ ముఖ్యంగా గిరిజనులు ఇరవై రెండు శాతం ఉన్నారు, అంటే నూటికి ఇరవై మంది గిరిజనులు ఉన్నారు. గిరిజనులకి న్యాయం చేసింది, గిరిజనులకి ఈ రోజు మన బలరాం నాయక్ గారు ఇది మంత్రి అయిందంటే ఆ రోజు ఇందిరాగాంధీ గారు రిజర్వేషన్ చేయడమే ఈ రోజు మంత్రి అయినారు. కాబట్టి డాక్టర్లు అయినారు, ఇంజనీర్లు, కలెక్టర్లు, మంత్రులు, చాలా ఉద్యోగాలు వచ్చినాయి. ఆ రోజు ఇందిరాగాంధీ గారు రిజర్వేషన్ ఇవ్వడంతో తప్ప వేరే కాదు. మీరు మరి ముఖ్యంగా మరి గిరిజన నాయకుడు మళ్ళీ మంత్రి కావాలంటే అందరికంటే ఎక్కువ మీరు ముందుండి గిరిజనులు ప్రతి ఒక్కరూ చేతు గుర్తు పైన పదమూడవ తారీఖు రోజున ఓట్లు మెజార్టీ వేయించి గెలిపిస్తారని చెప్పి మీ అందరికీ కూడా మరి ఆశిస్తూ, మీ అందరికీ కూడా మరి విన్నవించుకుంటూ మా యొక్క మనవిని తప్పకుండా ఏదైతే మీరందరూ కూడా మన్నించి మమ్మల్ని గెలిపిస్తారు అని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you, నమస్కారం. గుర్తుకే దద్దరిల్లిపోవాలి. బలరాం గారి చేతి గుర్తుకే, బలరాం గారి చేతి గుర్తుకే, బలరాం గారి చేతి గుర్తుకే. Thank you, thank you. Nayaka గారి నాయకత్వం.
గౌరవనీయులు మాధవరెడ్డి గారికి తప్పకుండా ఆయన పది సంవత్సరాలు మంత్రి పదవి ఆగండి. గవర్నమెంట్ ఐదు సంవత్సరాలకే పోతలేదు, గవర్నమెంట్ వస్తుంది. ఆ అప్పు చంద్రశేఖర్ గారు చేసిన అప్పులన్నీ కూడా అక్కడి నుంచి తీసుకొచ్చి ఈసారి కట్టేస్తారు క్యాబినెట్ లో ఉన్న మంత్రులందరూ. గవర్నర్ ముఖ్యమంత్రి గారు కూడా తీసుకొచ్చి అప్పులన్నీ కట్టేసిన తర్వాత ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ దాదాపుగా పది సంవత్సరాలు పరిపాలిస్తుంది. ఎందుకంటే సెంటర్లో కూడా కాంగ్రెస్ వస్తుంది. అది కూడా గౌరవనీయులు పెద్దలు మాధవరెడ్డి గారు చెప్తున్నారు, తప్పకుండా మన ఎమ్మెల్యే గారు చెప్తున్నారు హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ వస్తుందని అనిల్ గారు కూడా రంజిత్ రెడ్డి గారు కూడా పొద్దున అంటున్నారు. కాబట్టి ఈ పార్టీ పది సంవత్సరాల లోపల తప్పకుండా ఆయన మంత్రి పదవిగా చేస్తారు. పది సంవత్సరాలు ఒక నాలుగైదు నెలలు వన్ ఇయర్తో ఏం కాదు. కొన్ని పొరపాట్లు గిట్ట జరిగితే మనం అప్పుడు ఏం లేదా టీఆర్ఎస్ కు ఓట్లు తెలంగాణ తెచ్చిందేం మేము, పన్నెండు మంది ఎంపీలు వేసిందేమో మనం టీఆర్ఎస్ కు అప్పుల పాలు చేసి పోయిండు. అట్లాగనే పొరపాటు జరుగుతాయి కొన్ని కింద మీద ఒడుగులు జరుగులు. తప్పకుండా మంత్రి పదవి ఆయన మంత్రి పదవి వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ మీకు అందరికి కూడా మీకు అందరు చేస్తారు. ఈ ఐదు ఆరు డిక్లరేషన్ కూడా తప్పకుండా ఇప్పుడు కరెంటు మీకు ఫ్రీగానే వస్తుంది, జీరో వస్తలేదా, కరెంట్ వస్తుంది, గ్యాస్ వస్తుంది, ఇందిరమ్మ ఇల్లు కూడా వస్తాయి, రుణమాఫీ కూడా అయితే రైతు బంధు కూడా ఇవాళ రేపు కూడా అడుగు వేద్దామని అనుకుంటున్నారు. తుమ్మల నాగేశ్వరరావు కూడా సార్ను కూడా అడుగుతాను అన్నాడు, రైతు బంధు ఎంతవరకు వేస్తే బాగుంటుందని. ఎవరికి? మాధవరెడ్డి గారికి. తుమ్మల నాగేశ్వరరావు గారికి మన సీఎం అడిగిండు బండిలో ఎంత ఎట్లా ఎలా వేస్తే బాగుంటుందని, దాన్ని కూడా ఆలోచన చేస్తున్నారు ఈ మధ్య కాలంలో వేయాలని. కాబట్టి పూర్తి స్థాయిలో ఇంకోటి, మీరు వంద రోజుల పనికి పోతున్నారు, అది నలభై రోజులకు వాళ్ళు మార్చిండ్రు బీజేపీ వాళ్ళు. అది కాకుండా ఇది వంద రోజుల పని డెఫినెట్ గా కొనసాగుతుంది. అందుకు మీకు పూర్తిగా రోజుకు నాలుగు వందల రూపాయలు ఇస్తారు.
ఇంకోటి, పొద్దున పోయి వస్తే ఏదో గంట సేపు పోయి వచ్చినా నాలుగు వందల రూపాయలు ఇస్తారు. దాని తర్వాత లక్ష రూపాయలు ప్రతి అక్కకు ప్రతి చెల్లెకు రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవుతున్నారు. ఎందుకంటే నిన్న నూట తొమ్మిది ఎలక్షన్ నూట రెండు అయిన దాంట్లో అధిక మెజార్టీ మనకే వస్తుంది. నిన్న కూడా ఎనభై తొమ్మిది అయినాయి, మొత్తం ఐదు వందల నలభై ఎంపీలు, దాంట్లో ఇప్పటి వరకే దాదాపుగా నూట ఇరవై వంద దాకా మనకు వస్తున్నాయి. కాబట్టి డెఫినెట్ గా కాంగ్రెస్ గవర్నమెంట్ సెంటర్లో వస్తుంది, అప్పులన్నీ తేరిపోతాయి. ఈ లక్ష రూపాయలు కూడా ప్రతి అక్కకు ప్రతి చెల్లెకు ప్రతి నెల వస్తుంది, సంవత్సరానికి వస్తుంది. అంటే నెలకు తొమ్మిది వందల తొమ్మిది వేల రూపాయలు మీ అకౌంట్లో పడతాయి. ఇవి లక్ష రూపాయలు ప్రతి అక్కకు ప్రతి చెల్లెకు. దాని తర్వాత మీకు గృహలక్ష్మి కూడా తప్పకుండా ఈ అప్పులు తేరిన తర్వాత గృహలక్ష్మి కూడా ఇస్తారు. కాబట్టి ఇక అక్కలకు ఇక ఖర్చుల గురించి ఎవరికి ఇంట్లో ఎవరికి అడగవలసిన అవసరమే లేదు. మీ దగ్గరనే మేము అడుక్కోవాలి తప్ప మీ దగ్గర ఎవరు అడగరు. కాబట్టి ఇక్కడ మనం అంతా వీళ్ళంతా ఎవరికి పైసలు అడగకూడదు, ఇటోలే అడగ వీళ్ళ దగ్గరనే వాళ్ళు అడుక్కోవాలి. కాబట్టి ఆ రోజులు కూడా కొద్ది కాలంలోనే వస్తుంది, వచ్చే నెలలో. కాబట్టి మీకు అన్నీ కూడా సౌకర్యం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. తప్పకుండా గౌరవనీయులైన మాధవరెడ్డి గారితోనే కలిసి మెలిసి ఉండి నేను తప్పకుండా ఆ రోజుల్లో కూడా నేను కలిసిమెలిసి ఉన్నాను, ఇప్పుడు కూడా కలిసిమెలిసి ఉండి ఆయన దగ్గర పనిచేస్తూ తప్పకుండా మీ పనులన్నీ చేస్తాం. దాని తర్వాత మొన్న కూడా మాధవరెడ్డి గారు తక్కువ పని ఏం చేయలేదు, నలుగురికి ఎమ్మెల్యే టికెట్ ఇప్పించిండు, నాలుగు టికెట్ ఎమ్మెల్యేలు ఇప్పించాడు. నువ్వు ఎంపీకే బొమ్మన్నాడు నాకు, తర్వాత ఇల్లందు ఇప్పించుకొని కొద్దిగా మిస్ అయిపోయింది. నాలుగు టికెట్ నాకన్నా ముందే నా టికెట్ కూడా వేరే వాళ్ళకి ఇప్పించేసాడు. కాబట్టి నాకు ఎంపీగా చేయాలని ఉంటే ఆ భగవంతుడి దయ వల్ల నేను కూడా ఆయన ఆశీర్వాదం మంచిదే కాబట్టి నేను కూడా ఏదో సెంటర్లో వస్తే కొద్ది రోజులకైనా తర్వాత ఏదో ఒక పదవి వస్తుందని నేను ఈ నిన్నటి నుంచి ఇంకా హ్యాపీగానే ఉన్నా. ఎందుకంటే నాకు కూడా మంత్రి పదవి వస్తుందేమో అని ఆశతోనే ఉన్నా, ఇవాళ నుంచి ఉన్న వాస్తవం చెప్పుకోవాలి. కాబట్టి చేసింది ఏదో నాకు మంచి గురించే చేసిందని నాకు పెద్ద హ్యాపీగానే ఉన్నది. నిన్ననే మొన్ననే వచ్చింది. అయితే మీకు అందరికీ కూడా తప్పకుండా ఈ రోడ్ వేసింది నేనేనమ్మా. మీ మోడల్ స్కూల్స్ ఒకసారి మాధవరెడ్డి సార్ మోడల్ స్కూల్ తీసుకొస్తే ఒక ల్యాండ్ కొనుక్కొని ఇంకో మోడల్ స్కూల్ ఇప్పించారు. అంటే ఆయనకు కూడా పిల్లల మీద ఈ నియోజకవర్గం మీద ఇంట్రెస్ట్ ఉన్నది. ఇండిపెండెంట్ గా కూడా ఆ రోజు గెలిచి కూడా ఇదే కాంగ్రెస్ పార్టీలో కొనసాగడానికి కొనసాగారు. కాబట్టి కమిటెడ్ గా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కాబట్టి ఆయనకు ఈ గవర్నమెంట్ ఇప్పుడేం పోదు, పది సంవత్సరాల దాకా మీకు అన్ని సాగుతుంది. మాధవరెడ్డి గారు కూడా మంత్రి పదవి వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు, పెద్ద పదవి చేస్తారు, మీకు అందరికి కూడా చూస్తుంది. ఈ నాలుగు ఈ గ్యారంటీతో సహా మీరు గట్టిగా చదవండి. ఇది తప్పకుండా ఇవన్నీ కూడా దాంతో పాటు మీకు ఆరు ఆరు గ్యారంటీ కూడా కరెంటు కూడా మీకు డబ్బులు కూడా గృహలక్ష్మి కూడా ఇవన్నీ కూడా మీకు చేరుతుంది. మీరు కాంగ్రెస్ పార్టీ తప్పకుండా మేలు చేస్తుంది. ఎవరైనా దొంగతనం చే ఆ రోజుల్లో మొత్తం కేసీఆర్ అప్పుల పాలు చేసాడు కాబట్టి ఒకటో తారీఖు శాలరీ జీతం ఇవ్వవలసి వచ్చింది. ఇలా పోలీస్ డిపార్ట్మెంట్ జీతం ఇవ్వాలి, హాస్పిటల్ వాళ్ళకి జీతం ఇవ్వాలి, ఈ కరెంట్ వాళ్ళకి జీతం ఇవ్వాలి, కరెంటు పైసలు కట్టాలి. అప్పుల పాలు చేసి కేసీఆర్ గారు పోయిండ్రు. అయినా పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పులు కట్టే పెట్టిపోతే మనం అవి కడుతున్నాం. ఇలా రుణమాఫీ, రైతు రైతు బంధు కూడా అవి కూడా మనమే కడుతున్నాం. మొన్న పెన్షన్ కూడా వేసినట్టున్నది, మొన్న పెన్షన్ కూడా రెండు వేలు పాతదే వేసినట్టున్నది, నిన్న మొన్న వేసిండ్రు. కాబట్టి మీకు అన్ని సౌకర్యాలు వస్తాయి, అన్ని వేస్తారమ్మా. కాబట్టి గౌరవనీయుల మాధవరెడ్డి గారి ఆశీస్సులతోనే తప్పకుండా. ఇంకోటి, నాకు ఓటేస్తే రాహుల్ గాంధీ గారికి వేసినట్టే, నాకు ఓటేస్తే మీరు రాహుల్ గాంధీ గారు వేసినట్టే. తెలంగాణ ఇచ్చిన తల్లి, అన్ని ఇచ్చిన తల్లి నాకేస్తే రాహుల్ గాంధీ గారు వేసినట్టే. కాబట్టి సోనియా గాంధీ గారు కూడా తెలంగాణ మీద పెద్ద ప్రేమ ఉంది. ఇప్పుడు రాగానే మన అప్పులన్నీ తేలిపోతాయి, ఈ రాష్ట్రంలో ఉన్న అప్పులన్నీ. ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది కాబట్టి అప్పులన్నీ కూడా తేలిపోతాయి. కాబట్టి గౌరవనీయుల పెద్దలు పూజ్యులు మాధవరెడ్డి గారికి తోని వెంట ఉండి మీ కష్టాలను ఆయన చేస్తారు. మేము కూడా సాయం తోడు ఉండి మేము కూడా మీకు సాయం చేస్తాం. కాబట్టి తప్పకుండా మీరు పదమూడో తారీఖు నాడు, మీకు పదమూడో తారీఖు నాడు చేతి గుర్తుకు ఓటేసి, చేతి గుర్తుకు పదమూడో తారీఖు నాడు మీరు ఎడుకోకుండా చేతి గుర్తుకు ఓటేసి నాకు గెలిపిస్తారని భావిస్తున్నాను. ఎండ కొడుతుంది, తర్వాత పోతామంటే అప్పుడు ఆయన బంద్ చేస్తారు. ఏదన్నా ఒక్క ఓటు తక్కువ వచ్చినా నేను మాధవరెడ్డి సాబ్కి అడుగుతా, యాభై వేల కన్నా తక్కువ వస్తే ఈ బెంచ్ మీద కూర్చున్న అందరిని అడుగుతా, యాభై వేల కన్నా ఏ ఒక్క ఓటు ఎక్కువ వస్తే పర్వాలేదు, తక్కువ వస్తే అడుగుతా. యాభై వేల కన్నా మెజార్టీ తక్కువ ఉంటే మాత్రం ఈ బెంచ్ మీద కూర్చున్న వాళ్ళందరికీ అడుగుతా. కాబట్టి మీ పేరు పేరున మీ అందరూ ధన్యవాదాలు. అక్కలకు, చెల్లెలకు, అన్నలకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. బాయి తమిళ రామ్ రామ్ కేతే హుయే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ జన ఎస్టీ भेजो కాంగ్రెస్ పార్టీ చే జన సెవెంటీ సెవెన్ या આપણે એસટી भेजो కాంగ్రెస్ పార్టీ છે. కాంగ్రెస్ పార్టీ ఇందిరా గాంధీ करायने बोलो ఆ డాక్టర్ ఇంజనీర్ के हुए तो ఆ డాక్టర్ ఇంజనీర్ हुए तो तमिल से राम राम करतो हुयो तू ब्यास भी आम కూర్చోతో తూ బ్యాస్ है కుర్చీ బ్యాస్ కుర్చీలో కూర్చో సార్, నువ్వే పెన్షన్ వస్తుంది, పెన్షన్ వస్తుంది, కొద్దిగా ఆగు. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్నది, అన్ని రామ్ రామ్ కేతయ్యో మాధవరెడ్డి సాబ్ జనా మోడల్ స్కూల్ ऐसा घलाया ये एरिया में पढ़ लो कान एकलव्य स्कूल है, मॉडल स्कूल से हॉस्टल है। इंदिरा गांधी जना एसटीआर वेडिका આપણે આઈકના डॉक्टर, इंजीनियर, कलेक्टर से वे आज से फर्रे છે, પણ ખાલી જોગો કોણ દીની જોગો કોણ એસટી એસસી सब प्लान દીની જોગો Sonia Gandhi, right information act દીની જોગો સોનિયા ગાંધી. તમે આપણે એસટીઆર ભેળી જોગો इंदिरा गांधी, जो राहुल गांधी ग्रैंड मदर इंदिरा गांधी આપણે ભેળી इंदिरा गांधी भेળી જરગાલી માં તો એમપી વે શકો आपण तुझा पर से डॉक्टर, इंजीनियर हुए तो केवल कांग्रेस पार्टी कारण। कांग्रेस पार्टी આપણે इंदिरामा इल्लू दिली છે, इंदिरामा राज्यम कांग्रेस इंदिरामा इल्लू दिली जो कोण जना अभी भी इंदिरामा इल्लू दे जो कांग्रेस पार्टी जरगाली। कांग्रेस पार्टी ने मत भूलो, कनाई अपने हाथ मत भूलो, बाटो बाटी खाली जो हाथ से जरगाली बाटी मत भूलो। તમે से राम राम कहते हुए भाई हो भिया हो તમે से से તમે તમે પગ પડું છું, હાથ પાડો તો ઓકે.
మా మా నియోజకవర్గాన్ని, మా మండలాన్ని గుర్తుంచుకొని మాకు పెద్దపీట వేస్తారని కోరుకుంటూ, అదేవిధంగా కార్యకర్తలందరికీ ఒక గమనిక ఏంటంటే, ఈ పెద్దలు మన నాయకులు వారి మాట కోసం అందరూ ఎదురు చూస్తారు. సారు మాట్లాడిన తర్వాత భోజన భోజన విరామం ఉంటుంది. అంతేకాకుండా కొన్ని గ్రామాల నుంచి పార్టీలో చేరడానికి కొంతమంది కార్యకర్తలు ఇక్కడికి రావడం జరిగింది. సారు మాట్లాడిన తర్వాత చేతుల కార్యక్రమం నడుస్తుంది, కొంతమంది భోజనానికి వెళ్ళొచ్చు. కాబట్టి అందరూ సమన్వయంతో పెద్దలు, మన నాయకులు, మన అందరి అభిమాన నాయకులు పెద్ద.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.